ఆయన ఇయ్యాలంటున్నాడు, హస్తం గుర్తుకు చెయ్యి ఇస్తారు కాబట్టి చేతి గుర్తు ఇచ్చారు, కమలం గుర్తులకు చెవులో పువ్వు పెడతారు కాబట్టి చెవి ఇచ్చారు అని. నేను ఇవాళ కేసీఆర్ని ktr ని అడుగుతున్నా. ఆయన కేసీఆర్ అంటేనంట కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు అంట. ktr కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే గది కాదు. కల్వకుంట్లలో కా, చంద్రశేఖర్లో చా, రావులో రావు తీసుకుంటే కచిరా. ఆ కచిరా గ్యాంగ్లో నువ్వు ఒక్కనివి. నీ బతుకు ఆయన కాలువలంట, చెరువులంట, రిజర్వాయర్లంట. ఏనాడైనా చూసిండా? ఆయనంట బెస్ట్ చీఫ్ మినిస్టర్ అంట. నేను చెప్పిన చీఫ్ మినిస్టర్ కాదురా నాయన, ఆయన చీప్ లిక్కర్కు ఓనర్ అని. రెండేస్తే గాని కూసోడు, నాలుగేస్తే గాని లేవడు, 14 వేస్తే గాని పండుకోడు. ఇంత సిగ్గు తప్పినోడు ఏమైనా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటాడా? ఉంటాడా? ఇక ఆ మధ్యలో మళ్ళీ ఆయన మూడో కన్ను తెరుస్తా అన్నాడు, ఎందుకో చంద్రబాబు నాయుడు మీద. ఇక నేను ఒక పెద్ద మనిషిని అడిగిన మూడో కన్ను అంటే ఏందా, ఆయన ఏదో మూడో కన్ను తెరుస్తా అంటుండని. ఇక ఆయన రాత్రి 4 వరకు 14 వేసి పండుకుంటాడు. ఆయన రెండు కళ్ళు తెరిచే వరకే మిట్ట మధ్యాహ్నం అయితే మూడో కన్ను ఎక్కడ తెరుస్తాడా అన్నాడు. నీ సిగ్గుమాలిన బతుకు నిన్ను ఎమ్మెల్యేని చేసి, ఎంపీని చేసి, మంత్రిని చేసి, ముఖ్యమంత్రిని చేస్తే ముఖ్యమంత్రి గుండి సచివాలయానికి వెళ్లాల్సింది విడిచిపెట్టి తాగి ఫామ్ హౌస్లో వండుకుంటున్నావు. తాగుబోతు సంసారంతో రాష్ట్రాన్ని దివాలా దీపించి ఇవాళ మళ్ళోసారి ఓట్లు అడగనీకి వచ్చిండు. ఇవాళ నేను ఒక్కటే అడగదలుచుకున్న మదన్ రెడ్డిని, నీ ఊరికి వచ్చినాయా నువ్వు లెక్క చెప్పు, నువ్వు లెక్క చెప్పు అంటున్నా. మా అక్క ఏం చెప్పిందో లెక్క చెప్పింది. ఇవి పక్కన పెడితే నువ్వు ఎన్నికలప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తాను, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, ఇంటికో ఉద్యోగం ఇస్తాను, చదువుకునే పిల్లలకు ఫీజులు కడతాను, నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి కడతాను, మండలానికి 30 పడకల ఆసుపత్రి కడతాను, జిల్లాకు మెడికల్ కాలేజ్ పెడతాను, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాను, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తాను, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అన్నావు. మరి ఇన్ని చెప్పినోనివి ఏం చేసినావు? ఈ చౌరస్తకు రా, లేకపోతే మర్రి చెట్టు కింద కూర్చుందాం, లెక్క అడుగుదాం. నిజంగానే ఇవన్నీ చేస్తే మూటలెందుకు, ముఠాలెందుకు? ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఓట్లు వేసేటోళ్ళు ప్రజలు. ఇవాళ ఎందుకు కారు గుర్తోనికి కర్రు కాల్చి వాత పెడతామని కర్రు పట్టుకొని తిరుగుతున్నారు మా యువకులు. ఇక మా ఆడబిడ్డలు అయితే సలాకి రొట్టెలు చేసే సలాకి ఎర్ర కాల్చి రెడీగా పెట్టుకుండు. ఎవడు వచ్చి చేయి చాపితే చేతి కాల్చి తర్వాత లాగిప్పించి పిల్లల మీద వాతలు పెట్టనికే.
మీ బతుకులకు ఓట్లు అడుగుతారా? ఎప్పుడైనా అద్దంలో ముఖం చూసుకుర్రా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.